ఒకసారి ఏదైనా తప్పు జరిగిందనుకోండి, అది ఓకే, ఇది తప్పిదమే అనుకుంటాం. రెండోసారి కూడా అదే తప్పు జరిగిందనుకోండి, ఇది చేతకానితనం అనిపిస్తుంది, లేకుంటే మూర్ఖత్వం అనిపిస్తుంది. మరి ఒక సంవత్సరం క్రితమే మోడీ షాలు ఇద్దరికి అటుపక్క పంజాబ్ హర్యానా రైతులు పెద్ద షాక్ ఇచ్చారు. వారి జీవితంలో ఎప్పుడూ కూడా వారు తీసుకున్న ఒక నిర్ణయానికి తిరిగి వెనక్కి తీసుకోవడం అనేది వారి డిక్షనరీలోనే లేదు అని ప్రజలకు భ్రమ కల్పించిన వీరు మొట్టమొదటిసారిగా ఈ రైతుల ఆందోళనకు తల ఒగ్గారు, క్షమాపణ చెప్పారు, వారి యొక్క స్టాండ్ని పక్కకు తీసుకున్నారు. కారణం అప్పుడు త్వరలో రాబోతున్న ఎలక్షన్సే. మరి అది అయిపోయిన తర్వాత జనరల్ ఎలక్షన్స్ వస్తున్నాయి అనే సంగతి తెలిసినప్పుడు వీళ్ళు మళ్ళీ అదే రకంగా ఇంకొక తంత్రం ఉపయోగిస్తారు అనే సంగతి వీళ్ళు గుర్తించలేదా ఈ మోడీ షాలు? ఒకవేళ గుర్తించినా సరే వారు ఏం చేయలేరని భావించారా ఏమో, మరి వాస్తవం ఏంటో తెలీదు. ఎందుకంటే ఈ రైతు ఉద్యమంలో రెండు అపాయకరమైన విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏంటంటే దీంట్లో సంఘ విద్రోహ శక్తులు కలుస్తున్నాయి. ప్రత్యేకంగా ఈ తీవ్రవాదులు వీళ్ళతో పాటు కలుస్తున్నారు, ఖలిస్తాన్ ఫోర్సెస్. రెండోది కెనడా నుంచి, బ్రిటన్ నుంచి చాలా ఇలాగా కొన్ని అసాంఘిక దేశాలు, అంటే బయటికి బాగానే మాట్లాడుతున్నారు, ఈవెన్ అమెరికా కూడా బయటికి మాత్రం చాలా బాగానే మాట్లాడతారు, మీరు మాకు చాలా మంచి దోస్తులు, మాకు మీరంటే చాలా ఇష్టం అని. కానీ వెనక నుంచి మోడీ ప్రభుత్వాన్ని కూలదీయాలని ప్రయత్నం చేస్తారు. కారణం ఏంటంటే మోడీ ఎవరికి కొరకరాని కొయ్యగా మారాడు. మరి అలాంటి వారిని లొంగ తీసుకోవాలంటే ఇలాంటి వారిని చేరదీయాలి అని వారి యొక్క తాపత్రయమో, ఆశ, తహతహ. మరి ఇవన్నీ తెలిసి కూడా మోడీ ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరా, లేకుంటే వీరి యొక్క వచ్చిన ఇన్ఫర్మేషన్ని అనాలిసిస్ చేయడం తప్ప, సరైన చర్యలు లేకపోవడం తప్ప. ఎందుకంటే నేటి రోజున ఒక రైతు వస్తూ మేము 6 నెలలకి కావాల్సినటువంటి ఆహారాన్ని, డీజిల్ని ఇప్పుడు తీసుకొస్తున్నామని చూపించాడు. అంతటి శక్తి సాధారణంగా రైతులకు ఉంటుందా? ఇది ఎక్కడో ఫారిన్ ఫండ్స్ రాకుండా ఉంటే ఉంటాయా? వాళ్ళు వాడుతున్న ఆ ట్రాక్టర్లు ఇవన్నీ చూస్తే అంతంత నిజంగా అంత ధనవంతులా మన రైతులు పంజాబ్ హర్యానాలో? ఏమో నాకు తెలీదు ఆంధ్రవాడిగా. మరి ఆ సంగతి మోడీ షాలకే తెలియాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలక్షన్స్ ముందు మరి మోడీ ఎందుకు ఇలా కొరివితో తలగొక్కుంటున్నాడో అర్థం కాలేదు. ఎందుకంటే చాలా క్లిష్టమైన పరిస్థితి. అది మూడోసారి గెలవడం మాట పక్క నుంచి అంతర్జాతీయ పరిణామాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. యుద్ధ వాతావరణంలో ఉన్న ఈ ప్రపంచం యుద్ధ మూడవ వరల్డ్ వార్కి సిద్ధపడుతున్న ఈ సమయంలో మోడీ ప్రభుత్వం తప్పకుండా ఉండాల్సిందే. ఎందుకంటే అతని స్ట్రాటజీలు కానీ అతను ఉన్న గట్టితనం కానీ తప్పకుండా ఉండాల్సిందే. మరి ఇలాంటి సమయంలో ఎందుకు ఇలా చిక్కిపోయాడో, ఎందుకు వాళ్ళని తక్కువగా అంచనా వేశాడో అర్థం కావట్లేదు. ఏదేమైనా సరే దీన్ని చక్కగా పరిష్కరించితేనే దేశానికి భవిష్యత్తు ఉంటుంది. అంతేకాకుండా మరి ప్రతిపక్షాల దగ్గర కూడా ఇతను చాలా మొండిగా వ్యవహరిస్తూ బయట ఇప్పుడు ఒక దాదా ఉన్నా అనుకోండి, ఆ దాదా బయట దాదాగిరి చేయాలి కానీ ఇంట్లో దాదాగిరి చేయకూడదు కదా. మరి మోడీ షాలు బయట దాదాగిరి, ఇంట్లోనూ దాదాగిరి అంటే ఎలాగండి? ఇంట్లో ఇక దొంగలకి దోపిడీదారులకి మద్దతు ఇస్తూ మంచి వాళ్ళని అనుకుంటూ ఉంటే రాష్ట్రాల్లో తప్పు కదా. మరి ఇప్పటికైనా రియలైజ్ చేసుకుంటే ప్రజలందరి మద్దతు తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసిన పని అమోఘమైంది, చాలా శ్లాఘనీయమైంది. మేము మా భారతదేశం తలెత్తుకోగలిగిన స్టేజ్లో మమ్మల్ని ఉంచారు. మా జీడిపి కానీ లేకుంటే పక్కన ఉన్న దేశాల్లో కానీ మా వైపు కన్నెత్తి చూడలేని పరిస్థితుల్లో మన దేశాన్ని ఉంచారు. We hats off to you. కానీ ఇది మాత్రం చాలా ఘోరమైన తప్పిదం. మరి దీన్ని చాలా జాగ్రత్తగా పరిష్కరించవలసిన అవసరం ఉంది. మరి మీకు ఆ శ్రీరామచంద్రుడు తోడే ఉంటాడని ఆశిస్తూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీ అందరికీ మనందరికీ చక్కని పరిష్కారం దొరకాలని, ఎలక్షన్స్ సరిగా సజావుగా సాగాలని, అంతేకాకుండా తిరిగి మోడీ ప్రధానమంత్రిగా ఉండి మరి ఇంటర్నేషనల్ ఈ రాబోయే మూడవ ప్రపంచ యుద్ధాన్ని తరిమివేయాలి, అందరిలో ప్రేమను నింపి అందరి మధ్య సామరస్యాన్ని నెలకొల్పాలని దానికి చక్కని అవకాశం మోడీ ఇస్తాడని ప్రజలంతా నమ్ముతూ మరి ముగిస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నిటికన్నా గొప్పది దాన్ని సబ్స్క్రైబ్ చేయడం మానకండి. పక్కన ఉంది బెల్ ఐకాన్ ఉంది కదా, అది నొక్కారనుకోండి నేరుగా మీ ఇంటికి మా వీడియోస్ వచ్చేస్తాయి. See then. Me N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9.